అడిపోతుంది.
పడవనా? ఓ గంట పడుతుంది అన్నీ.
మనం పడితే పడతాం కానీ సెల్లు పోతే ముప్పై ఐదు వేలు పోతాయి.
పిలిచే పిల్లలు
ఇగో ఇగో ఇక్కడనే చూడరా, ఇది రాయిది, ఇగో రాయి తీరా, ఊ అన్నీ అయ్యరా. ఆగు, నేను రాయి తీస్తా. అది అట్ట పెట్టు గుడ్డ. ఇగో అన్నీ దొరికినాయి,
మూడు రూపాయల పిల్లలు ఉన్నాయి ఇలా.
అన్నీ ఉన్నాయి. వావ్,
ఎక్వేరియం ఇట్లా ఉంటే అన్నీ వేసుకుని పుట్టుకో.
గిట్ట పోయి వీడియో తీద్దాం. కవర్ ఉంటే అన్ని అలా బతుకపోయి బొందలు పోతే మంచిగుంటారా.
మా ఊళ్ళో పోయి ఉండే కానీ మా ముట్ట పిల్ల తింటది కావచ్చు.
అక్కడ కొన్ని ఉన్నాయి.
ఇలా కొడితలు ఉన్నట్టున్నాయి.
అవే
గొర్రెతలే పరక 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 వచ్చి
ఎట్లా వస్తాయిరా? ఏరే అడ్డ ఉండే నల్ల అన్ని చేపలే, నల్ల నల్ల అన్ని చేపలే. ఇంకా వాటి కింద చూడు, మస్తున్నాయి. ఇవన్నీ అవే. ఇగో ఇవన్నీ మొత్తం అవే చిన్నపిల్లలు. కింది చూడు మరి అన్నీ బుస్సులు ఉంటాయి. మంచిగా కమ్మగా తిని పంటుకుంటాయి ఇలా పాములు.
ఇక్కడ పెట్టాలా? ఇవన్నీ గుర్తూరు చీరలకే పోతాయి ఆ నీళ్ళు, గుర్తూరు చీరలకే పోతాయి ఆ నీళ్ళు. ఇవన్నీ గుర్తూరు చీరలకు పోతాయి కదా, రాగనగూడెం నుంచి గుర్తూరు చీరలకు. బా ఏం ఫ్లోయింగ్ గింతగానే వస్తుంది ఇంద్ర వరద. జారి పడితే మాత్రం అన్నీ రాళ్ళే. ఒక్క చేప అన్న దొరుకుతలేదుగా, అన్నీ చిన్న చిన్న పిల్లలున్నాయి.
ఆడ పోతే మంచిగా అక్కడ దిగుతారు. ఆడ పోతున్నది ఆడ దిగుతుంది.
అక్కడికి పోదాం ఒకసారి అట్లా పైనుంచి.
ఇట్లా పోతే ఎగురుతానే చూడాలి.
కంపకున్నాయి చూసినావా? ఓ పెద్ద పెద్ద ఉన్నాయి. ఆ నల్లగా ఉన్నాయని చేపలే. కానీ ఇంత ఫ్లోయింగ్లో ది అక్కడ దిగితే అలా కొట్టుకపోతాం కావచ్చు. మీద పడతాయి, మీద పడతాయి. చేపలా? వస్తున్నా వస్తున్నా. పోయి పోయి పోతా మీద. ఆగురా, ఒక్క నిమిషం ఆగురా. కంపు వాసన వస్తుంది నీళ్ళని.
జారి పడ్డాం అనుకో అలాగే పోతాం రా. అదే జారి పడ్డాం అనుకో ఆ ఫ్లోయింగ్లో ఎక్కడ వెళ్తాం అంటే అక్కడ వెళ్తాం పోయి
ఈ చెప్పులు గ్రిప్ ఇస్తాయి ఏంటంటే
నాయే జారుతాయి.
నీళ్ళకి ఏదైనా గ్రిప్ ఇస్తా, అతుక్కపోతాయి నీళ్ళకి. అటే ఎట్ట పడతాయి పడ్డాయి గమ్ములోకి.
గమ్ములకి వెళ్ళి కదా. అక్కడ ఉన్నాయి చేపలు. ఓ అక్కడ ఆ మూలకు ఉన్నాయి. ఆ బండ మించి రావాలి అట్లా, ఆ బండ మించి రావాలి అట్లా, అక్కడి నుంచి రావాలి, వాంచి రావాలి.